శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మరణ సమయమును కనుగొను విధానానికి సంబంధించినటువంటి విషయాన్ని తెలుసుకుందాం. పార్వతీదేవి పరమేశ్వరుని అడుగుతుంది, పరమేశ్వర, మరణ సమయమును కనుగొను విధానమును వివరించుమని పార్వతీదేవి పరమేశ్వరుని అడుగుతుంది. అప్పుడు శంకరుడు చెప్పినటువంటి విషయాన్ని వేదవ్యాసుడు సనత్కుమారునకు తెలుపుతున్నాడు. ఆ సనత్కుమారుడు శౌనకాది మహామునులకు తెలియజేస్తున్నాడు. పగలు రాత్రి, శుక్లపక్షము కృష్ణపక్షము, నెలలు, ఋతువులు, ఆయనములు, వత్సరములు అను సంజ్ఞలతో జీవితకాలం అనేటువంటిది గడుచుచుండును. అయితే ఇట్టి కాలము ముగీటకు తెలుసుకొను గుర్తులకు లోకోపకారార్థము జీవితము శాశ్వతము కాదని వైరాగ్యము కలుగుటకును చెప్పుచున్నాను అని ఈ విధంగా చెప్పినటువంటి విషయాన్ని పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పినటువంటి విధానాన్ని వేదవ్యాసుడు సనత్కుమారునికి చెప్తున్నాడు. ఆ సనత్కుమారుడు సూతునికి చెప్తే సూత మహర్షి శౌనకాది మహామునులకు తెలియజేస్తున్నాడు. అంటే ఈ మరణ సమయంలో ఉన్నటువంటి లక్షణాలు ఏ విధంగా ఉంటాయనేటువంటి విషయాన్ని మనకు తెలియజేస్తున్నాడు. దీనిలో ఇచ్చినటువంటి కొన్ని అంశాలు ఉన్నాయి, ఆ అంశాలు తెలుసుకుందాము. శరీరము క్రింది భాగము హఠాత్తుగా తెల్లబడుట, పై భాగము ఎరుపు అగుట. శరీరం అనేటువంటిది క్రింది భాగము హఠాత్తుగా తెల్లబడుతుంది, పై భాగం అనేటువంటిది ఎరుపుగా ఎరుపు రంగులోకి మారుతుంది. నోరు, చెవులు, కన్నులు, నాలుక స్తంభించుట. నోరు, చెవులు, నాలుక ఎప్పటికీ స్తంభిస్తూ ఉంటాయి. అంటే నోరు స్తంభన చేయడం, తర్వాత కన్నులు కానీ కన్నులు ఎప్పటికీ అదరడం, నాలుక ఎప్పటికీ స్తంభించడం లోపల, ఇలాంటి అంశాలు జరుగుతుంటాయి. తర్వాత చెవులు మూసినచో లోపల చప్పుడు వినబడ రాకుండుట. అంటే మామూలుగా మనం చేతులతో చెవులు మూస్తే చెవుల్లో ఒక రకమైనటువంటి ధ్వని జ్వరిస్తుంది, మనకు వినబడుతుంది. అట్లా చెవులు మూస్తే చప్పుడు రాకుండా ఉంటుంది. సూర్యునిలో చంద్రుని యందు అగ్నియుండును, వెలుతురు మనకు కనబడదు. సూర్యుని యందు వెలుతురుగా సూర్యుని చూస్తే వెలుతురు కనబడదు, చంద్రుని చూసినా వెలుతురు కనబడదు, అగ్నిని చూసినా వెలుతురు కనబడదు. ఆ విధంగా ఉంటుంది. తర్వాత పది ఐదు దినముల వరకు ముక్కు నుండి ద్రవము కారుట. అది నిరంతరాయముగా పదిహేను దినముల వరకు ముక్కు నుండి ద్రవము కారుతూ ఉండడం.
తర్వాత నాలుక దొడ్డుదై దంతములు పీడింపబడుట. నాలుక అనేటువంటిది దొడ్డుగా అయిపోయి దొడ్డుగా మారి దంతములు ఉన్నటువంటి దంతాలన్నీ కూడా గుంజడం, లాగడం, ఈ విధంగా ఇదొక లక్షణం. తర్వాత నీటి యందు కానీ నూనెలో కానీ నేతిలో కానీ అద్దమునన కానీ తన ప్రతిబింబము కనబడదు. అలాంటి వారికి నీటిలో తనను తాను చూసుకుంటే తను కనబడకపోవడం, నూనెలో చూసుకున్నా కనబడకపోవడం, నేతిలో చూసుకున్నా కనబడకపోవడం, చివరికి దర్పణములు అద్దములో చూసుకున్నటువంటి కానీ అతను కనబడకపోవడం, ఇలాంటి లక్షణం. తర్వాత సూర్యుడు కనబడుచున్నను దిశలు తెలియకుండుట. సూర్యుడు ఎక్క సూర్యుడు ఉన్నా కానీ దిశలు అనేటువంటి తెలియకుండుట. తర్వాత రాత్రుల యందు ఇంద్రధనస్సు కనబడుట. మామూలుగా ఇంద్రధనస్సు పొద్దున ఉదయం నుంచి సాయంత్రం వరకే కనబడుతుంది, కానీ వీరికి రాత్రుల యందు ఇంద్రధనస్సు కనబడుతుంది. తర్వాత పగలు లేదా చుక్కలు ఇవన్నీ ఆకాశం నుంచి రాలుతున్నట్లుగా కనిపించుట. పగలు లేదా రాత్రిల్లో కానీ చుక్కలు రాలుపడుట, ఒకదాని వెంట ఒకటి రాలుపడుట. తర్వాత గద్దలచే కానీ కాకులచే కానీ చుట్టబడుట. అంటే ఒకేసారి గద్దల గుంపు కానీ కాకుల గుంపు కానీ ఆ మనిషి చుట్టూ తిరగడం. తర్వాత సప్తర్షి మండలము ఆకాశమున కనబడకుండుట. ఈ సప్తర్షి మండలం ఏదైతే ఉంటుందో అది ఆకాశంలో ఆ నక్షత్రాలు అసలు కనబడకుండుట. సూర్యుడు కానీ చంద్రుడు కానీ అకస్మాత్తుగా రాహువుచే గ్రహించబడినట్లు చూచుట. మరి సూర్యుడు కానీ చంద్రుడు కానీ రాహువు, ఈ రాహుగ్రహము గ్రహించుట అంటే మింగవేయబడుట. తర్వాత దిశలన్నీ దిక్కులన్నీ తిరుగున్నట్లు అనిపించుట. ఇవి ఈ విధంగా ఆరు నెలల కాలంలో మరణము ఆసన్నమైతుంది అనేటప్పుడు ఈ లక్షణాలన్నీ మనిషిలో కనబడుతూ ఉంటాయి. ఇక ఒక్క నెలలో మరణము వచ్చు సూచనలు ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయి. ఎడమ చేయి ఏడు దినములు ఎడతెగకుండా కదులుట. ఎడమ చేయి ఏదైతే ఉంటుందో ఆ ఎడమ చేయి ఏడు దినముల వరకు ఎప్పటికీ కదులుతూనే ఉండడం నిరంతరాయంగా. తర్వాత శరీరములోని అవయవములన్నీ పొంగినట్లు ఉండుట. శరీరం మామూలుగా పొంగడం. తర్వాత దౌడలు ఎండిపోవుట, అంటే లోపల ఎలాంటి లాలాజలం అసలు లేకుండా ఉండుట. తన దేహపు నీడను తలకాయ లేనిదానిగా చూచుట. మామూలుగా నీడలో కనబడి నీడలో మనం చూసుకుంటే కనుక తలకాయ ఉంటుంది, కానీ వీరికి అసలు తలకాయ లేనట్టు కనబడుతుంది.
ఆ విధంగా తలకాయ లేనట్టుగా కనబడుట. తర్వాత నల్లని ఈగలు హఠాత్తుగా తనను చుట్టుకొనుట. నల్లని ఈగలు నచ్చి ఒకేసారి దాడి చేసినట్టుగా తనను చుట్టుకోవడం. కాకి కానీ పావురము కానీ లేక ఈ రెండుట్లో ఈ రెండైనా తన శిరస్సుపై వాలుట. ఈ విధంగా వాలితే ఇవన్నీ ఒక్క నెలలో మరణము సమయం వచ్చేటువంటి విధానాన్ని ఈ విధంగా తెలియజేయడం జరిగింది. ఇక సూర్య చంద్ర మండలములు కాంతి లేనివై తెలుపు ఎరుపుగా కనబడిన ఎడల పదైదు దినములలో మరణము సంభవించును. మరణ సమయము గుర్తించుటకు మరి ఒక విధానము కూడా చెప్పబడి ఉన్నది. ఇది ఎంత శివమహాపురాణంలో ఉన్నటువంటి అంశము.